అయిపోయాయి. రాజకీయ కక్షలతో చంద్రబాబు, ఆయన పార్టీ నాయకులు చేస్తున్న నేరపూరిత చర్యలు, ఆలోచనల కారణంగా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కుప్పకూలిపోయింది. రాష్ట్రంలో ఎవరికి రక్షణ, భద్రత లేకుండా పోయింది. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో జరిగిన ఘటన ప్రత్యక్ష ఉదాహరణగా పేర్కొన్నారు జగన్.
ఇప్పుడు వచ్చిన నాటకాలు దింగుతారేటి?
ఇప్పుడు వచ్చి మేమైతే ఇప్పుడు నిన్న ఎప్పుడైనా నైట్ వచ్చి పడుకుని వెళ్ళిపోయాం.
ఇప్పుడు నిన్న వచ్చారు మళ్ళా నైట్ వచ్చి పడుకోవడం పెట్టరా? మీ సొంత ఇల్లు ఏమన్నా?
అదే రూమ్ తీసుకుందాం అని అన్నారన్న, నాలుగు వేలు అన్నారండి.
అరే ఎర్ర పుక్కలారు, ముందు స్టేషన్ తెలుసుకుందాం పదనే. బండి ఎత్తిపోతున్నారు వీళ్ళు.
ఆ?
బండి అది లేదు.
తీసుందండి, తీసుంది కావాలి.
తీసుకుందా? కంపెనీలో కుర్రోళ్ళకి ఫోన్ చేశారు రైళ్ళు. అది ఇదిగో, స్టేషన్ పోలీస్ స్టేషన్ నుంచి తాళం పగలగొట్టి లోపల కూర్చొని గంజాయి కొడుతున్నారు.
పోలీసు వారికి ఒక విషయం చెప్పదలుచుకున్నాం. మీరు చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని చట్ట ప్రకారంగా శిక్షించాల్సింది పోయి చట్టాన్ని మీ చేతిలో తీసుకొని నడి రోడ్డు మీద యువకుల చిత్రహింసలు గురి చేసి వీడియోలు చేసి వీడియోల ద్వారా మీరు ప్రపంచానికి ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ప్రభుత్వాలు ఉంటా ఉంటే పోతా ఉంటాయి. మొన్న జగన్ గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఈరోజు చంద్రబాబు గారు ఉన్నారు, రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డి గారే.